సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు పిల్లా హరిప్రసాద్.
హ్మ్.
మాది పిఠాపురం నియోజకవర్గం, కందరాడ గ్రామం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేను చిన్న ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నాను.
ఓకే. సార్, పిఠాపురం నియోజకవర్గం అంటున్నారు. ఏంటి అసలు అక్కడ వాస్తవ పరిస్థితి ఏంటి? అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు అక్కడ గెలవలేదు గెలవలేదు అని చెప్పి చాలా విధాలుగా ట్రోల్ చేశారు. ఆయన ఇచ్చినట్టుగానే ఈ రోజున ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు. ఇరవై ఒక్క సీట్లు ఇరవై ఒక్క సీట్లు గెలిపించి చూపించారు. ఈ రోజు డిప్యూటీ సీఎంగా అయ్యారు. ఏంటి అసలు ఆయన గురించి ఏం చెప్తారు మీరు?
సార్, మాకు మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఇప్పుడే కాదు ఎన్నిసార్లు అక్కడ పోటీ చేసినా కూడా ఆయనే గెలుస్తారు, పక్కా చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన ఒక రాజకీయ నాయకులా చూస్తున్నారు, కానీ ఆయన ఒక చాలా సేవ సేవ చేసే నాయకులు. ఆయన మనందరి కోసం ఆయన అన్నీ వదులుకుని, ఆయన తెలుసుకుంటే కోట్లలో బిజినెస్ చేసుకోవచ్చు ఆయన, కానీ ఈరోజు మన కోసం నిలబడి జనం అందరూ కూడా అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ అంటే పాలన, పాలన అంటే కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి, దాన్ని మనం అర్థం చేసుకుని సపోర్ట్ చేయాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా మన మంచి గురించే చేస్తారు, కానీ కొంతమంది తొందరపడి మాట్లాడుతుంటారు, అవన్నీ మంచిది కాదు, మన పిల్లల భవిష్యత్తుకి మంచిది కాదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు మంచి పాలన అందించే గవర్నమెంట్ వచ్చింది.
హ్మ్.
మరి <clears throat> గత సంవత్సరం నాకు ఈరోజు సంవత్సరం అవుతుంది, నాకు హార్ట్ సర్జరీ జరిగింది.
హ్మ్. హ్మ్.
మరి రిలీఫ్ ఫండ్ అనేది తొందరగా వస్తుందో నాకు తెలీదు.
హ్మ్.
కరెక్ట్గా ఈ గవర్నమెంట్ ఎక్కిన <clears throat> నెలలో నాకు సర్జరీ జరగడం వల్ల ఆరు నెలల్లో నాకు రెండు లక్షల రెండు లక్షల రూపాయలు పిఠాపురం తరపు నుంచి మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ద్వారాగా రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది.
హ్మ్. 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 అవునా? అంటే ఎంత ఎంత అంటే ఆరు నెలల్లోనే వచ్చిందని మీరు చెప్తున్నారు. అసలు ఏంటి సార్ ఆ డబ్బు వల్ల మీకు ఎలా ఉపయోగపడింది అంటారు?
నాకు
అంటే మీ హాస్పిటల్ బిల్స్ కానీ.
సార్, మాది మధ్యతరగతి కుటుంబం అండి మాది.
హ్మ్.
నేను చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాను ఇక్కడ, శాలరీ చాలని జీతం.
హ్మ్. హ్మ్.
నేను ఎలాగ అప్లై చేయాలంటే మా ఇన్ఛార్జ్ గారు అప్పుడు తంగిళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు అండి, నాకు ఆపరేషన్ జరిగినప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఇప్పుడు మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో మా నాన్నగారు కూడా పిల్లా ముత్యాలరావు గారు, ఆయన బీజేపీలో ప్రథమ కార్యదర్శిగా పిఠాపురం నియోజకవర్గంలో పనిచేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన పార్టీకి చాలా సేవలు అందిస్తూ మా నాన్నగారు కష్టం చూసి అయ్యో ఈయన బాగా తిరుగుతున్నాడు అని చెప్పి మర్రెడ్డి శ్రీనివాసరావు గారి ద్వారాగా, అలాగే మా మాజీ ఎమ్మెల్యే గారు వైవి వైవిఎస్ వర్మ గారు కూడా మాకు సపోర్ట్ చేసి మా నియోజకవర్గాన్ని ఇప్పుడు చాలా అభివృద్ధి జరుగుతుంది.
హ్మ్. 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 వర్మ గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదేదో పుకార్లు పెడుతున్నారు కానీ అన్నీ ఉట్టిది అదంతా.
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలోకి వెళ్ళి చూస్తే రోడ్లు కానివ్వండి, ఒక సంక్షేమ పథకాలు కానివ్వండి, అన్నీ కూడా ఒకటి one by one one by one అన్నీ ఒకసారికి వచ్చేది కదండి, ఒకటి one by one one by one చేసుకుంటూ వస్తున్నారు.
హ్మ్. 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 యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇది మరి <clears throat> మంచి ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వానికి ప్రతి ఒక్క భారతీయుడు కూడా మన ఆంధ్రప్రదేశే కాదు తెలంగాణ నుంచి కూడా మనకు సపోర్ట్ ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన గవర్నమెంట్కి సపోర్ట్ చేసి వాళ్ళని ఆశీర్వదించాలి.
హ్మ్. హ్మ్.
ప్రతి ఎమ్మెల్యే కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు.
హ్మ్.
ఇంక ప్రభ ప్రతిపక్షం అన్న తర్వాత మాటలు అంటారు, అది సహజం.
హ్మ్. హ్మ్.
మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మనం కూడా అన్నాం, అవన్నీ కామన్.
హ్మ్. హ్మ్.
కాబట్టి మన గవర్నమెంట్ మన గవర్నమెంట్ మనం కాపాడుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి తెలుగుదేశం పార్టీని కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీని తప్పు పట్టొద్దు, పట్టవలసిన అవసరం కూడా లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈరోజు మనకి పైన నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో ప్రతిదీ కూడా మనకు డెవలప్ అవుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు పోలవరమే కానివ్వండి, అదో ఇప్పుడు సపోజ్ మన విజయవాడ బీఆర్టీసీ రోడ్ కానీ మన రైల్వే స్టేషన్ రోడ్ చూడండి, అసలు గ్రీనరీ అంటే అసలు పచ్చదనం అంటేనే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉన్నంతసేపు కూడా మన గ్రీనరీ ఉంటుంది.
అంటే సార్ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అసలు రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేశారు, అసలు ఏం పట్టించుకోలేదు. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుంది, సుపరిపాలన అందించాము, డెవలప్మెంట్ చేసామని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు ఆరోపణ సార్, ఏం చెప్తారు దాని గురించి?
సార్ సార్ ఇప్పుడు ప్రతిపక్షం అనేది ఇప్పుడు ఆయన ఏదో చేయాలని అనుకున్నారు, కానీ ఏంటంటే నాయకులు బయట ఉన్న నాయకులు అందరూ కూడా పార్టీని మొత్తం ఏంటంటే language, first of all education లేదు అందులో.
అవును.
అసెంబ్లీలో కూర్చుంటే బూతులు, ఈ బూతులు తప్ప ఒక ఎడ్యుకేషన్ పాలన అనేది లేదు. ఈరోజు అసెంబ్లీ చూస్తుంటే ఎంత చక్కగా మాట్లాడి పాలన అనేది లేదు. ప్రతి ఎమ్మెల్యే కూడా తనకు కావాల్సిన తన నియోజకవర్గాన్ని తెచ్చుకుంటున్నారు.
అవును.
ఇలాగా పరిపాలన కానీ మాటలు ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు అవి. ఈరోజు అలాగే ప్రతి ఈరోజు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా గౌరవంగా పనిచేస్తుంది. ఆ గౌరవాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఏదో ఆయన ఏదో అన్నాడు ఈయన ఏదో అన్నాడు కాదు, పోలీసులు కూడా సపోర్ట్ చేస్తూ ఉండాలి. అలాగే గవర్నమెంట్ కూడా పోలీసులను కూడా ఒక విధంగా చూ చూడాలి. మరి ఈరోజు <clears throat> constable కానించి పెద్ద ఆఫీసర్ల వరకు కూడా హోంగార్డ్స్ పరిస్థితి కూడా అంత ఇదిగా లేదు. వాళ్ళకు కూడా కొంచెం న్యాయం చేయాలి. గౌరవనీయులు మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి చెప్తున్నా, అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మీ దృష్టిలో మీరు ఇచ్చిన మాట కూడా మరి ఆ రోజు బందర్ రోడ్లో మీరు ర్యాలీ జరిగినప్పుడు హోంగార్డ్స్ అందరికీ కూడా మేము ఉన్నామని మీరు సపోర్ట్ చేశారు. మరి అది మీరు నిలబెట్టాలి. మాకు హోంగార్డ్ హోంగార్డ్ పరిస్థితులు కూడా అంత ఇదిగా లేదు. దయచేసి మీరు పెద్ద మనసు చేసుకుని మా అందరినీ మీరు దృష్టిలో పెట్టుకుని హోంగార్డ్స్ అందరికీ కూడా మీరు మంచి వేతనాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి.
అంటే ఇస్తారని నమ్ముతున్నారా సార్?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఇస్తారు. అన్నమాట నిలబెడతారు మన చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతసేపు మాకు ధైర్యం. నారా లోకేష్ గారు కూడా ఈరోజు స్కూల్ బుక్స్ అయితే కానివ్వండి, నిజంగా బుక్స్ స్కూల్కి బుక్స్ పట్టుకు
అంటే సార్ ఎలా చూడొచ్చు అంటే గత ప్రభుత్వ హయాంలో ఆయన ఏమి చేసిన పిల్లల విషయంలో ఏం చేసినా సరే ఒక ఫొటోస్ కానీ వాళ్ళ ఫొటోస్ వేసుకునేవారు.
సార్
ఈ ప్రభుత్వం వచ్చాక ఆ ఫొటోస్ తీసేసి గొప్ప గొప్ప ఫొటోస్ తీసేసి ఇలా స్కూల్ పిల్లలతో కూడా రాజకీయ రంగు పొలమకుండా జెండాలు ఏమైనా లోపలికి వెళ్ళకుండా ఏమైనా ఒకవేళ వస్తే కఠిన చర్యలు తీసుకుంటా అని చెప్పారు.
సార్ ఒక లేదు, ఇప్పుడు ఒక నాయకుడు ఒక మనిషి మనసులో ఉన్నాడంటే ఫోటోలతో అవసరం లేదండి.
అవును.
ఈరోజు ప్రతి బుక్ మీద అప్పుడు ఫోటో, గత ప్రభుత్వంలో ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి, ఈరోజు అవసరంలా. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం కాబట్టి వాళ్ళు ఈరోజు ఎక్కడున్నా సరే గుండెల మీద చేసుకుని పడుకోవచ్చు. నెక్స్ట్ ప్రభుత్వం కూడా మన టీడీపీ వస్తుంది, అది నాకు నమ్మకం ఉంది.
ఏంటి అంత నమ్మకం, అంత నమ్మకం ఏంటి సార్ అసలు?
నమ్మకం ఉందంటే ఈరోజు కనిపిస్తుందండి. గత ప్రభుత్వం ఇప్పుడు ఈరోజు రోడ్లు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కృష్ణా బ్యారేజ్ ఉంది, మొన్నటి వరకు ప్యాచ్ ప్యాచ్ వరకు ఉండేది. నేను రోజు అదే లైన్లో వెళ్తా, ఈరోజు క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది. అలాగే ఇప్పుడు ఈ రోడ్డు ఉండేది గ్రీనరీ, మీ మీ కళ్ళ ముందు కనిపిస్తుంది గ్రీనరీ. నేను టూ డేస్లో కంప్లీట్ చేస్తారు ఇదంతా. అట్లాగే ప్రతిదీ అవుతుంది, తొందరపడద్దు. అమరావతి లేదు అమరావతి లేదు, ఆయన ఎక్కిన రెండు రోజులు మూడు రోజులకే బుల్డోజర్లు పెట్టి అమరావతి మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ చేసేసారు. అలాగే రోడ్లు కూడా వేశారు. ఈ ప్రభుత్వానికి తిరిగే లేదని నాకు అనిపిస్తుంది అనేది.
సార్ మరి గత ఐదేళ్ల పాలనలో ఒకవేళ చంద్ర టీడీపీ ప్రభుత్వం కానీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అమరావతి కానీ ఫుల్ఫిల్ చేస్తుంటే అసలు ఎలా ఉండేది అంటారు?
చేసుంటే ఛాన్స్ ఉండేది కదండి, ఖచ్చితంగా ఆయన ఛాన్స్ ఉండేది. ఆయన నిజంగా నిజంగా ఆయనే మంచి పరిపాలన ఇచ్చిండు. ఈరోజు పదకొండు సీట్లకి రావాల్సిన అవసరం లేదు. ఆయన ఆయన ఖచ్చితంగా కనీసం తక్కువలో తక్కువ ఒక డెబ్బై సీట్లు ఎనభై సీట్లు నెగ్గినండి ఆయన నిజంగా.
హ్మ్. హ్మ్.
ఆయన మరి ఎందుకు జరిగిందనేది ఆయనకే తెలియాలి. ఇది
హ్మ్. మరో పక్కన ప్రజలు హ్మ్, ఆహ్, గత ఐదేళ్ల పాలన నచ్చక పదకొండు సీ- సీట్లు ఇచ్చారు. ఎన్డీఏ కూటమి నూట అరవై సీట్లు ఇచ్చారు. ఈ రోజున నూట అరవై సీట్లు వచ్చిన ఎన్డీఏ కూటమి జగన్ చూసి భయపడుతున్నారంట, వార్తలు వస్తామని. అసలు ఏం వాస్తవ పరిస్థితులు ఏంటి సార్?
సార్ భయపడిన ఇదేం సార్, ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ట్రోల్ చేసేస్తున్నారు.
హ్మ్.
చిన్న చెత్త కనిపించింది ఇప్పుడు డబ్బులు, ఇప్పుడు మన ప్రపంచం మన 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 దగ్గర డబ్బు ఉందనుకోండి, ఇచ్చుకుంటే వెళ్ళిపోతారు.
హ్మ్.
ఎవరి డబ్బులు మన డబ్బులేగా, మన డబ్బులు మనకు పంచిపెట్టడానికి కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఈరోజు.
హ్మ్.
ఏది కొనాలన్నా ఇప్పుడు మార్కెట్లో రైతు బజార్లో ఉంది, ఈ ఒక రోజు ఈ రోజున్న రేటు రేపు ఉంటలా, రేపు ఉన్న రోడ్డు ఎల్లుండి ఉంటలా.
అవును. అవును.
కాబట్టి ప్రతిదీ ముందు మన జనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆ సీట్లో కూర్చుంటే తెలుస్తుంది ఆ బాధ.
అవునవును.
ఇప్పుడు డ్రైవింగ్ చేసేవాడికి ఆ డ్రైవింగ్ స్టీరింగ్ కంట్రోల్ చేసేవాడికి తెలుసు తెలుస్తుంది.
అవునవును.
పక్కన కూర్చుని నువ్వు రైట్ తీసుకో లెఫ్ట్ తీసుకో ఇలా చెప్తారు.
రైట్. అవును.
అది కాదు, ఆ సీట్లో కూర్చుని టెన్షన్ ఉంటుంది. కాబట్టి నాయకులు అన్నది ఉంటాయి, ఒత్తిడి ఒడిదుడుకులు ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ జనం అర్థం చేసుకోవాలి. జనం అర్థం చేసుకుంటే పరిపాలన హ్యాపీగా వెళ్ళిపోద్ది. ఈ పుకార్లు కానీ వినొద్దు, దయచేసి దొంగ ట్రోలింగ్ కూడా చేయొద్దు.
హ్మ్.
ఈరోజు ఏదో మన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది.
అవును. అవును.
రిలీజ్ అయిన వెంటనే సినిమా ఫ్లాప్ ఫ్లాప్ తప్పది. అది వాడు వాళ్ళ కొన్ని కొన్ని రోజులు కష్టం అది. ఆ డ్రై డైరెక్టర్ కానీ ఆ నిర్మాతకు కానీ ఆ అందులో పనిచేసిన క్యారెక్టర్లు కానీ వాళ్ళు కష్టపడే కష్టం తెలుస్తుంది. ఆ కష్టం తెలుస్తున్నాడు ఎవడో కూడా అలా తప్పుగా ట్రోల్ చేయడు. ఈరోజు ప్రతి ఒక్కరు కష్టపడుతున్నాడు, ఈరోజు ప్రతి ఒక్కరు పనికి వెళ్తున్నాడు. ఏ కార్మికుడైనా సరే సార్ మాకు పని దొరుకుతుంది, ఐదు రూపాయలు భోజనం లైన్లో నుంచి ఉంటే భోజనం దొరుకుతుంది, టిఫిన్ పెడుతున్నారు సార్.
గతంలో అసలు ఐదు అన్నగంటలు కూడా తీసేశారు అసలు.
అది ఆ ప్రభు ఆయన సీఎం గారి ఆలోచన ఎట్లా ఉందో మనకు తెలియదు, అది ఆయన పర్సనల్ అది.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఈ గవర్నమెంట్లో మాత్రం ప్రతి ఒక్కరు హ్యాపీగానే ఉన్నారు అని నాకు అనిపిస్తుంది. అదండి
ఏంటి సార్ మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటారా మరి? లేక మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అవకాశం ఇస్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా బాగుంటే అవకాశం ఇవ్వడానికి ఆయన ఆయన నిజంగా ముందు పాలన మంచిగా చేస్తుంటే ఆయన వచ్చింది కదండి.
అవును.
ఇప్పుడు ఏదో ఈవీఎంలు ఈవీఎంలు అంటే ఈవీఎంలు ఎందుకు అవుతాయి, అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే మిషన్లు అవి.
అవును.
ఏదైనా అదైనా కుమ్మక్క అదైనా మనమైనా కంప చిప్పి పెట్టి రెడీ చేసేది ఈవీఎంలు అంటే అది ఆ జనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అర్థం చేసుకుంటే అంత మంచి పాలనే ఉంటుంది. అది ముందుగా నాకు సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా పియోట పిఠాపురం నియోజకవర్గం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మరి మా ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మాది పిఠాపురం పిఠాపురం మండలం, కాకినాడ జిల్లా, న్యూ న్యూ కందరాడ అండి.